ఈరోజైతే అండి మార్నింగ్ వచ్చారండి కోతిగారు. వచ్చిన తర్వాత ఇంక మొత్తం అన్నీ లైన్గా ఆ ద్రాక్ష గుత్తులు ఏవైతే ఉన్నాయో అన్నీ కోసేసుకోవడం, గుడ్డలు కట్టినవి కూడా పెద్ద పెద్ద గుత్తులు అండి. ఒక్కోటి పావు కేజీ పైన అవుతాయి. ఒక్కో దాంట్లో రెండు మూడు గుత్తులు ఉన్నాయి. అవన్నీ నేనైతే పిట్టలు కొ- కొట్టేస్తున్నాయి చాలా వరకు అని చెప్పి కొన్ని అయితే తిందాము మనమన్నా అని గుడ్డలు కట్టుకున్నానండి కష్టపడి. అయితే ఇది ఇంకా ఆపట్లేదు అన్నమాట. పైన కూరగాయలు అయిపోయినాయి, కిందకేమో ఇలా వచ్చేసింది. వచ్చి మొత్తం అన్నీ కోసేయడం జరుగుతుంది. ఇంకా అన్నీ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ అయితే కోయడం జరిగిందండి. దానికి అరటిపండు, అలాగే కొబ్బరి చెప్పులు దేవుడి దగ్గర కొట్టుకున్నాయి ఉంటాయి కదా, అవి ఇచ్చామన్నమాట. అయినా కూడా వీటికి ఎగబడిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదండి. కోసాము, ఒక కేజీన్నర రెండు కేజీలు అయితే అవుతాయి. ఇంక మిగతా గుత్తులన్నీ అలా వదిలేసాము. ఇంకా పెట్టెలు తింటాయో లేకపోతే ఇదే వచ్చి తినేస్తుందో తెలియదు. ఏం చేయాలో అసలు పెంచుకోవాలంటే ఇంట్రెస్టే పోతుందండి. ఎందుకంటే వీటి గురించి అన్నట్టు ఇంకేది కూరగాయలు కూడా తినడానికి ఏమీ మిగల్చడం లేదు. అసలు మీరు ఎవరైనా సలహా ఇవ్వగలరో, ఈ దీని బారి నుండి ఎలా బయటపడాలో మేము ఎవరికైనా తెలిస్తే చెప్పండి.